హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నామండి. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలన్నమాట. అలానే ఈరోజు మినీ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే, మార్నింగే ఎప్పుడు కూడా 7 గంటలకి 7, 7:30కి లేచేదాన్ని అనమాట. ఇప్పుడు ఈ 2-3 రోజుల నుంచి కూడా మా వారు కొంచెం మార్నింగ్ మార్నింగ్ పనికి వెళ్ళడం వల్ల కొంచెం త్వరగా లేస్తున్నాము. అలానే మా వారి కోసం ఈరోజు ఆకుకూర అనమాట. ఆకుకూరలో చిక్కుడుకాయలు, అలానే ఇవి వడియాలు ఎలా వేసుకోవాలి ఏంటనేసి ఒక వీడియో పెడతా తప్పకుండా. వడియాలు వేసి ఈరోజు ఎలా ఫ్రై చేస్తున్నా ఏంటనేసి ఈ వీడియోలో చూసేద్దాం. అలానే ఉల్లిపాయలు, వడియాలు అనమాట. అలానే ఎల్లుల్లిపాయలు, అలానే చిక్కుడుకాయలు కోసి పెట్టుకున్న తర్వాత బాగా కడిగేసుకున్నాను అనమాట. ఆకుకూర కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాను. ఆ నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత అప్పుడు కోసుకుందాము. తర్వాత ఇలా నూనె ఇదేం నూనె అంటే పామాయిల్ నూనె, సారీ ఆవాల నూనె అనమాట. ఆవాల నూనెలో ఫస్ట్ మనం వడియాలు వేపేసుకోవాలి. వడియాలు అంటే అవి ఇంట్లోనే తయారు చేసుకునేవి. వడియాలు ఎలా తయారు చేసుకుంటున్నారు ఏంటనేసి ఒక వీడియో కూడా పెడదామని తీసిన అప్లోడ్ చేయలేదు, అది అలానే ఉంది. తప్పకుండా ఆ వీడియో కూడా పెడతాను, చూడడానికి ట్రై చేయండి. ఈ వడియాలు డెలివరీ అయిన వాళ్ళు కూడా తింటూ ఉంటారనమాట. డెలివరీ అయిన వాళ్ళకి ఎక్కువగా పెడతారనమాట వడియాలు. 21 రోజు కూడా సేమ్ వాళ్ళు కూరలు అన్ని కూరల్లో కూడా అవే వేసి డెలివరీ అయిన వాళ్ళకి పెడుతూ ఉంటారు. పచ్చి పొరటాలు కూడా తింటారనమాట. అలానే ఉల్లిపాయలు కూడా వేసేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత
ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఫ్రెండ్స్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, సపోర్ట్.
ఎల్లుల్లిపాయలు అనమాట. ఎల్లుల్లిపాయలు దంచి పెట్టుకున్నానుగా, అవి కూడా వేసేసుకున్నాను. పసుపు, పచ్చిమిరకాయలు ఉంటే వేస్తే సరిపోను, పచ్చిమిరకాయలు లేవు అందుకనేసి నేను కొంచెం కారం, పసుపు, సాల్ట్ వేసాను అనమాట. వేసి చిక్కుడుకాయలు కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత, ఇవి కొంచెం నేను ఏం చేశానంటే కొంచెం గట్టిగా ఉన్నాయన్నమాట. అవి నూక వేయకూడదు. నేను ఆ వడియాల్లో కొంచెం నూక వేయడం వల్ల కొంచెం గట్టిగా ఉన్నింది. ఎక్కువ వేసేసా, తక్కువ వేస్తే సరిపోను, నేను ఎక్కువ వేసేసా.
వడియాలు ఎలా
చేసుకున్నారు ఏంటనేసి ఆ వీడియో నేను తప్పకుండా పెడతా, చూడడానికి ట్రై చేయండి. అలానే ఆకుకూరని కడిగేసి పక్కన పెట్టుకున్నాగా నీళ్ళన్నీ వాడిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్నగా కోసేసుకున్నాను. తర్వాత చిక్కుడుకాయలు కూడా ఫ్రై అయిపోయినాయి, బాగా ఉడికిపోయినాయి అన్న టైంలో ఆకుకూరని వేసుకోవాలన్నమాట. ఆకుకూరని గట్రా వేసుకున్న తర్వాత అది వెంటనే ఉడికిపోతుంది. ఆకుకూర అంటే వెంటనే నూనెలో ఫ్రై చేసిన వెంటనే అది బాగానే ఉడికిపోతుంది. సాల్ట్ కొంచెం వేస్తే ఎక్కువలా కనిపిస్తుంది కానీ చాలా తక్కువ అయిపోద్ది అనమాట. ఉడికిన తర్వాత మీరే చూడండి ఎంత ఎక్కువగా కనిపిస్తుంది కదా, అది మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత చాలా తక్కువగా కనిపిస్తుంది చూడండి మీరే. మా వారికే మార్నింగ్ ఆయనే పనికి పట్టుకెళ్ళడానికి అనేసి మా వారి కోసమే ఈ ఆకుకూర రెడీ చేస్తున్నా. అంటే కొంచెం త్వరగా త్వరగా అవుతుంది కాబట్టి ఇలా కొంచెం ట్రై చేశాను అనమాట. చూసారుగా ఎంత అయిందో, ఫస్ట్లో ఎంత ఎక్కువ కనిపించిందో, ఇప్పుడు చూడండి ఎంత తక్కువగా ఉందో. అందుకే సాల్ట్ ఫస్ట్లో వేసేటప్పుడే కొంచెం తక్కువ వేసుకోవాలి, లేకపోతే ఎక్కువగా కనిపిస్తుంది కదా అని మనం ఎక్కువగా కనుక వేసేసుకుంటే ఉప్పు కూర అయిపోతుంది. అలానే చూసుకొని వేసుకోవాలన్నమాట. ఆకుకూర అయితే రెడీ అయిపోయింది.
ఆకుకూర ఇలా దగ్గరికి అయిపోయిన తర్వాత ఏమవుతుందంటే వాటర్ ఎక్కువగా వస్తుందన్నమాట. వాటర్ రావడం వల్ల కొంచెం ఎక్కువగా ఆకుకూర ఉడికిపోతే బాగుండదు అంతూరుక. అలానే ఇలా చూసారుగా, కొంచెం ఇలా చేసుకుంటే మధ్యలో ఉండిపోద్ది అనమాట వాటర్ మొత్తం, త్వరగా కూడా అయిపోతుంది. అలాగనేసి ఆకుకూర ఆకుకూర అంటున్నాను. ఇదేం ఆకుకూర తెలుసా ఫ్రెండ్? తోటకూర అనమాట. తోటకూర పెద్దది కాదు, ఓన్లీ చిన్న చిన్న మొక్కలు అనమాట. అందుకే ఎంత త్వరగా అయిపోయింది. ఫుల్ వీడియో కూడా పెట్టడానికి చూస్తాం మా గార్డెన్లో ఏమేమి ఆకుకూరను మొత్తం కలిపేసుకొని దించేసుకోవడమేనమాట.
తర్వాత
చూసారుగా అయిపోయిందనమాట. ఆకుకూర రెడీ అయిపోయింది. నచ్చితే ప్లీజ్ సపోర్ట్ చేయండి. అలానే ఒరిస్సా కూరలు మీరు తింటారా అనేసి అడుగుతున్నారు, కానీ నేను తింటానండి. ఏమైంది, ఇవేమైనా పురుగులు పాములు అవి అయితే కాదు కదా, ఆకుకూరలేగా నేనైతే తింటాను. అలానే మా వారు నేను స్నానం చేయలేదు కాబట్టి అన్నం పెట్టకూడదు, మా వారే క్యారేజీలో పెట్టుకొని వెళ్తున్నారనమాట పనికి. మా వారి కోసమే మార్నింగ్ మార్నింగ్ ఇదైతే కొంచెం త్వరగా అయిపోతుంది అనేసి ఆకుకూరనైతే నేను త్వరగా అవుతుంది కదా అని ఫ్రై చేసేసాను. ఆకుకూర కూడా చాలా చిన్న చిన్న మొక్కలు వచ్చినాయి అనమాట మన గార్డెన్లో మొక్కలే అనమాట. అవి కూడా చూపిస్తాను మీకు, గార్డెన్లో ఎన్ని మొక్కలు వేసుకున్నాం ఏంటనేసి చూడడానికి తప్పకుండా ట్రై చేయండి. అలానే మా మామయ్య గారు అలానే మా వారు అందరూ వెళ్తున్నారనమాట పనికి. మార్నింగ్ అనమాట. ఇన్నాళ్ళు అయితే నేను 7:30కి లేచేదాన్ని, ఇప్పుడైతే కొంచెం త్వరగా లేస్తున్నాయి 2 రోజుల నుంచి కూడా. బాబు కూడా అంగన్వాడికి ప్రైవేట్కి వెళ్తున్నాడు అనమాట. పొద్దున్న 7 గంటలకు వెళ్తారు, 9 అవ్వబోతున్నోడికి వచ్చేస్తారనమాట. అలానే పిల్లలు 9 అయిపోయింది, ఇంటికి కూడా వచ్చేసారు పిల్లలు. అలానే తింటున్నారనమాట. మార్నింగే 9 గంటలకే నేను అన్నం కూర వండేసిన, పిల్లలు తినేసి స్కూల్కి వెళ్ళాలనేసి. నైటు గున్ను కోడిగుడ్ల కూర తినలేదనమాట. ఆ కోడిగుడ్ల కూర ఉంటే నాకు కావాలని ఇద్దరికిద్దరు దెబ్బలాడుకుంటుంటే వాడికి సరిసగం చేసి వాడికి కొంచెం వీడికి కొంచెం ఇచ్చానమాట. లేకపోతే ఏడుస్తూ ఉంటున్నారు పిల్లలు కదా, ఇంకా అలానే ఏడుస్తారులేండి. అలానే మేస్త్రుల కోసం చిక్కుడుకాయల ఫ్రై, బఠానీ కర్రీ వండుతున్నాను. అలానే వచ్చేసి వాళ్ళకి డికాషన్ పెడుతున్నాను అనమాట. డికాషన్ అంటే వాళ్ళకి చాలా ఇష్టం. ఇటు సైడ్ కొంచెం డికాషన్ ఎక్కువగా తాగుతారు, కొంచెం నాకు ఆ వాసన అంటేనే పడదు.
అల్లం వేసిన తర్వాత అయితే బాగుంటుంది. అల్లం వేసాను అనమాట డికాషన్లో. చలికాలం కదా, అల్లం వేసుకుంటే కొంచెం బాగుంటుందని అల్లం వేసాను అనమాట. పిల్లలు కూడా
అలానే కొంచెం వీడియో తీస్తూ తీస్తూ కొంచెం ఎక్కువ పోసేసాను అనమాట, గ్లాస్లో ఫుల్ అయిపోయింది. అలానే బిస్కెట్స్ అనమాట, బిస్కెట్లు అవి ఇస్తాను మార్నింగ్ వాళ్ళకి. బిస్కెట్ నాస్తా <laughs> ఇవ్వాలన్నమాట. అలా ఎవరికైనా టీ ఇచ్చేటప్పుడు అలా ఇవ్వకూడదంట, బిస్కెట్లు అవి ఇవ్వాలనేసి అంటున్నారు మేస్త్రీలు అయితే. ఇగో ఇలా అయితే టీ తాగుతున్నారు మా మేస్త్రీలు అయితే పని చేయడం.
మేస్త్రీలు అయితే మనం త్వరగా అయిపోద్ది అనుకుంటాం పని, కానీ ఆ పని అయితే చాలా లేట్గా చేస్తారు. చేయనివ్వలండి, ఏం చేస్తాం ఇంకా తప్పదు. అలానే లోపల అనమాట రూముల్లో లోపల మొత్తం ప్లాస్టింగ్లు అయిపోయినవి, ఓన్లీ బయట చేయాలన్నమాట, ఇంకా బయట చేయలేదు. అలానే టీ తాగేశారు. ఇప్పుడు ఇంటి వాళ్ళకి ఇచ్చేసాక ఇప్పుడు టీ డికాషన్ అయితే తాగారు. ఇప్పుడు నేను వెళ్ళి కొంచెం అన్నం తినేసి తర్వాత మళ్ళీ వాళ్ళకి వంట రెడీ చేయాలన్నమాట. అంటే అన్నం వండేసాను, కర్రీ వండాలి.
అలానే నాన్న వాళ్ళకి టీ అట్టుకెళ్ళి ఇచ్చేసి అన్నం అయితే తింటున్నాను అనమాట. మళ్ళీ ఇప్పుడు 9:30 అవుతుంది. మళ్ళీ మేస్త్రీలు రావాలిగా, మళ్ళీ అప్పుడు తినడానికి అవ్వదనేసి పిల్లలు కూడా తినేసరిగా నేనైతే తింటున్నాను ఆకుకూర. మీరు అంటూ ఉంటారుగా ఒరిస్సా కూరలు మీరు తింటారా అనేసి, నేను తింటానండి, ఎందుకు తినను. వీళ్ళు ఏమన్నా పురుగుల్ని కప్పల్ని అవి తినట్లేదుగా, ఆకుకూరలేగా తింటున్నారు. నేను నాకు నచ్చేవి నేనే ఏవి తినాలనిపిస్తే అవి తింటాను, కానీ వాళ్ళకి నచ్చినవి వాళ్ళు తింటారు, నాకు ఏవి తినాలనిపిస్తే అవి తింటా. అలానే ఈరోజు మా పిల్లలు అయితే ఈరోజు స్కూల్ ఎగ్గొట్టారు, స్కూల్కి పోరంట. ఒకరి మీద ఒకరు నాకు కడుపు నొప్పి వస్తుంది, కాలు నొప్పి వస్తుందని ఒకరు ఒకరు వెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉన్నారు. వాళ్ళైతే ఈరోజు మొక్కలు అవి కప్పెడతారంట, గడ్డ అది లాగుతున్నారనమాట. నేను సైలెంట్గా ఉన్నా, ఇంకా అన్ని రోజులు స్కూల్కి వెళుతున్నారు కదా, ఏదో ఒక రోజు ఇంటి దగ్గర ఉండి నీవులే అని కొంచెం ఒక రోజు రెస్ట్ తీసుకొనిలే అన్నట్టుగా నేను వదిలేసిన. అలానే పిల్లలు పువ్వులు చూసారుగా అంత చక్కగా కాసినాయో చిన్న చెట్టుకి. అలానే మాకు లిల్లీ పువ్వుల చెట్టు కూడా ఉంది. ఒక రోజు పెడతా ఫుల్ వీడియో మా గార్డెన్లో ఎన్ని మొక్కలు కప్పెట్టుకున్నా ఏంటనేసి తప్పకుండా మీకు ఫుల్ వీడియో పెడతా. అలానే మేస్త్రీల కోసం అయితే నేను బఠానీ బంగాళదుంప వండిన, అలానే చిక్కుడుకాయలు ఫ్రై మార్నింగ్ అయితే చేశానుగా చూసారు, ఆకుకూర ఫ్రై ఇలా చేసా. అదైతే మా వారు పట్టుకెళ్ళిపోయారు. ఈ రెండునైతే మేస్త్రీల కోసం, అలానే మేము కూడా తింటాంలేండి. మేస్త్రీలు అంటే మేస్త్రీల కోసం అనుకోకండి, మేస్త్రీలు తర్వాత మా ఫ్యామిలీ మేము అందరం మాకైతే సరిపోతుంది. అలా వాళ్ళకి అన్నం పెడుతుంటే వాళ్ళు తింటున్నారనమాట. మా చిన్నబాబు కూడా అమ్మ వాళ్ళతో పాటు నాకు పెట్టు అనేసి కూర్చున్నాడు అనమాట. మా బాబు కూడా ఇచ్చే వాడు కూడా తింటున్నాడు.
బఠానీ కర్రీ, చిక్కుడుకాయలు ఫ్రై అనమాట. అలానే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియచేయండి.